తల్లిదండ్రులందరికీ నమస్కారం అండి. సో మరి ఈ వీడియోలో మనం కోర్సెస్ అనేది ఏ విధంగా తీసుకోవాలి అని చెప్పేసి ఒకసారి చూద్దామండి. సో మీరు గూగుల్ ప్లే స్టోర్లో నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అని చెక్ చేసినట్లయితే మా యాప్ కనిపిస్తూ ఉంటుందండి. సో మా యాప్ మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఈ యాప్లో చూడండి, పైన టాప్లో ఉంది కదా, ఆ విధంగా చెక్ చేయాలి. మీకు కావలసినటువంటి కోర్సెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే సైనిక్ స్కూల్ 6వ తరగతి ప్రవేశ పరీక్ష అంటే ఈ సైనిక్ స్కూల్ 6వ తరగతి ప్రవేశ పరీక్ష ఈ కోర్స్ ఏదైతే ఉందో ఇది నవోదయ సైనిక్ రెండింటికి సరిపోయిన విధంగా మనం డిజైన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా నవోదయ 9వ తరగతి ప్రవేశ పరీక్షకి సంబంధించినటువంటి కోర్స్ అండి ఇది. అదేవిధంగా నవోదయ 6వ తరగతికి సంబంధించినటువంటి కోర్స్ ఇదండి. ఓకేనండి. సో అదేవిధంగా మనకి కోర్సులో సిలబస్లో ఏముంటాయి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మిగతావన్నీ కూడా మీకు కావాలి అనుకుంటే సో స్టోర్ అనేటువంటి ఆప్షన్లోకి వెళ్తే మీకు మన దగ్గర ఏ ఏ కోర్సులు ఉన్నాయని చెప్పేసి అన్నీ చూపించడం జరుగుతుంది అనమాట. సో మన దగ్గర ఉన్నటువంటి అవైలబుల్ కోర్సులు ఏంటండి మనకు అన్నీ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే టెస్ట్ సిరీస్ ఒకటి ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా 40 రోజుల్లో మేము చూస్తాం సార్ అన్ని కోర్సెస్ అన్ని వీడియోస్ అనుకుంటే ఒక 1000 రూపీస్కి మీకు ఇవ్వడం జరుగుతుంది. 9th class నవోదయకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు చివరి రోజుల్లో మీరు రాస్తారు, I mean exam దగ్గరగా వచ్చేటప్పుడు అవి ఒక 49 రూపాయలు. అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా ఒక 49 రూపాయలకి ఇచ్చాం. నవోదయకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా 39 రూపాయలకి ఇచ్చాం. అదేవిధంగా ఓన్లీ నాకు మ్యాథ్స్ రీజనింగ్ చాలు అనుకుంటే ఒక 3500 రూపాయలకి మనం నవోదయ సైనిక్ సంబంధించినటువంటి మ్యాథ్స్ రీజనింగ్ ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా ఇంగ్లీష్, మీరు ఇంగ్లీష్ క్లాసెస్ చూద్దాం అనుకుంటున్నారు సార్, చాలామంది ఇంగ్లీష్ డౌట్గా ఉందనుకున్న వాళ్ళ కోసం ఇంగ్లీష్ క్లాసెస్ కూడా 100 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ టెస్ట్లు అండి. ఈ టెస్ట్లు అనేవి మీరు ఫస్ట్ దాంట్లో ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటాయి. అది కూడా మనకి 1 ఇయర్, ఇది కూడా 1 ఇయరే. సో చాలామంది ఇదే తీసుకుంటారు. సో మీరు చూడొచ్చు, టెస్ట్ సిరీస్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది. తర్వాత 9th class సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామ్ కోర్స్ అనేది ఇక్కడ ఉంటుంది, 4000 రూపీస్. అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి కోర్స్ ఇక్కడ ఉంటుంది, 6000 రూపీస్. తర్వాత నవోదయ నోట్స్ మాత్రమే ఇక్కడ మేము ప్రొవైడ్ చేస్తామండి. సో పీడిఎఫ్ ఫార్మేట్లో మీకు ఉంటుంది. సో డౌన్లోడ్ అయితే మీకు కాదు, జస్ట్ మీరు అది చూసినంత వరకు కూడా అవైలబుల్గా ఉంటుంది 199 రూపాయలకే. అదేవిధంగా 6th class నవోదయకి సంబంధించిన కోర్స్ కూడా అవైలబుల్గా ఉంది. సో మరి ఈ కోర్సెస్లో మీకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కూపన్ అనేటువంటి ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. మీరు చూడండి, ఆ కూపన్ ఉండేటప్పుడు మీకు కొంత అమౌంట్ అనేది తగ్గుతూ ఉంటుందండి. ఎలా తగ్గుతుందో కూడా ఒకసారి చూద్దాం. సో నేను సైనిక్ స్కూల్ 6th class సంబంధించినటువంటి కోర్స్ ఓపెన్ చేశాను.
సో ఈ కోర్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఈ డేటాను చదివి మా నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మిమ్మల్ని మేము గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 1 ఇయర్ వ్యాలిడిటీతో సో 1250 ప్లస్ లెర్నింగ్ మెటీరియల్స్ ఉన్నాయండి ఇందులో. అంటే ప్రజెంట్ అనేవి మనకి 1250 ప్లస్ అంటే 1250 కంటే ఎక్కువ మెటీరియల్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో 34 ఫైల్స్, 858 వీడియోస్, 390 పరీక్షలు అనమాట, టెస్ట్స్ అనేవి ఉన్నాయి. సో మీరు లైవ్ డెమో క్లాసులు చూస్తాం సార్ ఎలా ఉన్నాయి అని అనుకున్నారు అనుకోండి, చూడండి ఇక్కడ టెస్టులు కూడా ఇచ్చాము. అదేవిధంగా free content all view all free content మీద క్లిక్ చేస్తే మీకు డెమో క్లాసులు కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ముందుగా మేము చూస్తాం సార్ ఎలా ఉంటాయి యాప్లో అని చెప్పేసి చూడాలనుకుంటే మీకు ఇక్కడ డెమో క్లాసులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో వీటిని చూసుకొని మీరు తీసుకోవచ్చు. సో మరి కంటెంట్ ఏ విధంగా ఉంటుంది కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ మీద మీరు క్లిక్ చేస్తే మనకు ఉన్నటువంటి కంటెంట్ అంతా చూపిస్తుంది. సో ఇగో చూడండి మీరు ఒకసారి, ఇవన్నీ కూడా సైనిక్ స్కూల్ టార్గెట్ 2025 అని పెట్టాం. ఏ ఫోల్డర్కి ఆ ఫోల్డర్ ఉంటుంది. ఇక్కడ కొత్త వీడియోస్ అనేవి అంటే కొత్తగా ఏవైనా వీడియోస్ అంటే సిలబస్లో యాడ్ అయ్యాయా లేదు అనుకుంటే ఏవైనా వీడియోస్ మధ్యలో మిస్ అయినా అవన్నీ కూడా ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నా. సో ఇక్కడ 95 వీడియోలు, ఒక ఫైలు, 42 పరీక్షలు ఉన్నాయండి. తర్వాత మ్యాథమెటిక్స్ సంబంధించి 338 వీడియోస్ ఉన్నాయి, 73 పరీక్షలు ఉన్నాయి. రీజనింగ్ సంబంధించి 49 వీడియోస్. ఈ 49 కాదు, ఇక్కడ కూడా మనం చాలా వీడియోస్ యాడ్ చేస్తాం సైనిక్ స్కూల్ టార్గెట్లో. ఓకేనండి. మెంటల్ ఎబిలిటీ, నవోదయకి సంబంధించినటువంటి మెంటల్ ఎబిలిటీ అనేది మనకి ఇక్కడ ఒక 51 వీడియోస్ రూపంలో ఉంది. ఇంకా టార్గెట్ 2025లో మనకి ప్లే చేసి ఉంచుకున్నాం. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ 85 వీడియోస్ ఉన్నాయండి. ఇంకా టార్గెట్ 2025లో కూడా యాడ్ చేస్తున్నాం. ఇంగ్లీష్ ప్యాసేజ్ సంబంధించినటువంటి 14 వీడియోస్, ఇంగ్లీష్ సంబంధించి 50 వీడియోస్, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్కి ఒక 12 వీడియోస్ ఉన్నాయి. పరీక్షలు 204 ఉన్నాయండి. మీరు అబ్జర్వ్ చేస్తే గ్రాండ్ టెస్ట్లు కూడా ఇక్కడ ఇస్తామండి ఫైనల్గా. అదేవిధంగా రీజనింగ్ టెస్ట్లు కూడా వేరే టెస్ట్స్ కూడా రీజనింగ్ సంబంధించిన టెస్ట్లను కూడా వేరే ఫోల్డర్ పెట్టేసి ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఇది మనకు ఉన్నటువంటి టోటల్ సిలబస్. సో మరి వీడియోస్ ఏ విధంగా ఉంటాయి, కొన్ని వీడియోస్ ప్లే చేసి చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇది వైట్ బోర్డు పైన ప్లే చేసినటువంటి వీడియో మీకోసం.
Welcome back to Naidu study circle.
So మీరు మొబైల్ని మీరు అంటే రొటేట్ చేసుకుంటే మీకు వీడియో అనేది రొటేట్ అవుతుందన్నమాట.
So Naidu study సర్కిల్కి అందరికీ స్వాగతం. నవోదయ కావచ్చు, సైనిక్ స్కూల్ కావచ్చు అన్న, మీరు ఏ ఎగ్జామ్ రాసినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు
ఓకేనండి. సో అదేవిధంగా మనం మెంటల్ ఎబిలిటీకి సంబంధించి మొత్తం డిజిటలైజ్ చేసుకుంటున్నాం. మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మళ్ళీ డిజిటలైజ్ చేస్తున్నాం ప్రతి వీడియో కూడాను. సో ఇవి కూడా మీకు ప్లే అవుతాయి. బట్ ప్రజెంట్ అనేది ఇక్కడ మేము ఎటువంటి ఫ్రీ కంటెంట్ పెట్టలేదు కాబట్టి ఏవి కూడా ఇక్కడ ప్లే అవ్వడం లేదు. సో నెక్స్ట్ మరి చూసుకుంటే చూడండి, ఇక్కడ మ్యాథమెటిక్స్ పార్ట్లో ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక 4 వీడియోస్ ఫ్రీ కంటెంట్ ఉంది కాబట్టి అది మీరు చూడొచ్చు. అంటే డెమోలాగా మీరు దాన్ని చూసి మీరు ఒక అంచనా వేసుకోవచ్చు అనమాట, తీసుకోవాలా వద్దా కోర్స్ అని చెప్పేసి. ఇవండి.
సో ఇంకా మేము చాలామంది అడుగుతూ ఉన్నారనమాట, చిన్నపిల్లలకి కదా సార్ కోర్స్ అనేది అంటే మొబైల్లో చూస్తే ఎఫెక్ట్ అవుతుంది కదా సార్ అంటే, మేము ల్యాప్టాప్ అదేవిధంగా పీసీ వరకు కూడాను పర్సనల్ కంప్యూటర్స్ మీకు ఏమున్నా సరే మేము అక్కడ వరకు కూడా కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే పీసీలో కూడా మేము కోర్స్ ప్లే అయ్యే విధంగా ఇస్తామండి. సో ఇది సైనిక్ స్కూల్ మీకు చూపించాను. అదేవిధంగా నవోదయ ఇదే విధంగా ఉంటుంది. అదేవిధంగా 9th class నవోదయకి సంబంధించిన కోర్స్ కూడా ఈ విధంగా ఉంటుంది. 9th class సైనిక్స్కి అయితే మనం ఎటువంటి కోచింగ్ కూడా ఇవ్వడం లేదు, మీరు అబ్జర్వ్ చేయాలి. సో ప్రజెంట్ అయితే ఇవ్వడం లేదు, రాబోయే రోజుల్లో మరి చెప్పలేము ఇస్తామేమో అనేది. సో ఇది మనకున్నటువంటి మొత్తం యాప్ అండి. సో మీరు ఇప్పుడు ప్రజెంట్ 6000 ఉందనుకోండి. సో ఇక్కడ కూపన్ అప్లై చేసుకుంటే మీకు అది 5000 ఇవ్వండి. నవోదయ 2025 అనే కూపన్ పైన మీరు క్లిక్ చేస్తే సో మీకు అదే కోర్స్ అనేది 5500 రూపీస్కి వస్తుందన్నమాట. అప్పుడు మీరు బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేసుకొని మీ స్టేట్ ఇచ్చేసి, సో ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్ అనుకుంటే ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నాము. మేక్ ఏ పేమెంట్ మీద క్లిక్ చేయగానే పేమెంట్కి లోడ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మీకు ఉన్నటువంటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏది ఉంటే దాని ద్వారా మీరు పేమెంట్ అనేది చేసుకుంటారు. సో ఇంకెవరికైనా సరే ఇందులో ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో కూడా యాప్ లింక్ ఇస్తాం, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you అండి.